మన భారతదేశ Chief Justice of Supreme Court Shri B R Gavai గారిపై రాకేష్ కిషోర్ అనే న్యాయవాది సనాతన ధర్మం జోలికి వస్తే ఉపేక్షించేది లేదు అని షూతో కొట్టే ప్రయత్నం చేసిన ఘటనపై మొత్తం భారతదేశం ప్రతి ఒక్కరూ కుల మత రాజకీయాలకు అతీతంగా ఖండిస్తుంటే, కొందరు మాత్రం హిందుత్వ పేజీలను చెప్పుకుంటూ రాకేష్ కిషోర్ను హీరోగా, రాకేష్ కిషోర్ చేసిన దాంట్లో తప్పు లేదు, చెప్పు విసరడం సరిగా విసరలేదు అంటూ వారు సామాజిక మాధ్యమాల్లో మత విద్వేషం రెచ్చగొడుతుంటే దానిపై మాట్లాడడానికి ఎవరైనా సాహసిస్తే వారిని కూడా బండ బూతులతో తిడుతూ వారు వారిలో ఉన్న ఏ మతం వారికి ఈ విధంగా రెచ్చిపోవాలని నేర్పిస్తుందో, ఏ విధమైన ఇటువంటి హింస సరైందని చెప్తుందో తెలియదు. కానీ భారతదేశ గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు కూడా Chief Justice of India Gavai గారికి ఫోన్ చేసి పరామర్శిస్తూ ధైర్యం చెప్పడం జరిగింది. ఇంకొక విషయం మనం ఇక్కడ గమనిస్తే బిఆర్ గవాయి గారు ఎటువంటి ఫిర్యాదు కూడా సుప్రీంకోర్టు రిజిస్ట్రీ కానీ చేయలేదు. ఆ రాకేష్ కిషోర్ ని వెంటనే వదిలివేసి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా దీన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తూ వెంటనే రాకేష్ కిషోర్ ను బార్ కౌన్సిల్ నుండి సస్పెండ్ చేయడం జరిగింది. మనం ఇక్కడ గమనిస్తే ఏదైతే రాకేష్ కిషోర్ సనాతన ధర్మం అంటూ వ్యాఖ్యలు చేశాడో, ఇక్కడ ఆ విష్ణుమూర్తి విగ్రహం మధ్యప్రదేశ్ ఖజురహో కాంప్లెక్స్ లో ఏదైతే ఉందో జవహర్ లో, దానికి ముందు నుంచే అనేది లేదు. దానిపై పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయగా ఇది పబ్లిసిటీ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఇలాంటి లిటిగేషన్స్ చేయవద్దని చెప్పి ఆయనకి వార్నింగ్ ఇస్తూ ఆ పిటిషన్ ని డిస్మిస్ చేయడం, రిజెక్ట్ చేయడం జరిగింది. దీనిపై అతడు ఏదో నా లోపల దేవుడు ప్రవేశించాడు, దేవుడే నన్ను సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ని అలా కొట్టమన్నాడని చెప్పి రాకేష్ కిషోర్ ఏదైతే వాంగ్మూలం మరియు ప్రకటన ఇచ్చాడో దానిపై సర్వత్రా ఇంకా ఆందోళనలు మరియు ప్రజల్లో ఒకంత అసహనం అనేది నెలకొంటుంది. ఎందుకంటే మీరు గమనిస్తే ఒకవేళ సుప్రీంకోర్టు కానీ కోర్టులు కానీ ఇచ్చే తీర్పులు మత అంశాలపై నచ్చలేదు అని అనిపిస్తే ప్రతి ఒక్కరు షూలు విసిరేస్తే, ఈ విధంగానే క్రైస్తవులకు సంబంధించి, ముస్లింలకు సంబంధించి, ఎన్నో మతాలు కులాల వారికి సంబంధించి కోర్టులో తీర్పులు అనుకూలంగా రాలేదు. మనం బాబ్రీ మస్జిద్లో కానీ, ట్రిపుల్ తలాక్లో కానీ, వక్ఫ్ బోర్డుకి సంబంధించి కానీ ఎన్నో తీర్పులు చారిత్రకంగా ఇస్తూ వస్తే ఒకవేళ చెప్పులే విసిరాలి, షూలే తీసుకొని కొట్టాలంటే మీరు గమనించండి, బాబ్రీ మస్జిద్ తీర్పుపై, ట్రిపుల్ తలాక్ తీర్పుపై, మరియు ఇప్పుడు వక్ఫ్ బోర్డు కేసులపై ఎన్ని చెప్పులు విసిరాలి? అంటే మీరు మతానికి మీకు సంబంధించిన అంశాలు నచ్చలేదంటే ఈ విధంగా దాడులు చేయడాన్ని ప్రోత్సహించడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఏ విధమైన మతోన్మాదం మనం మన భారతదేశంలో చూస్తున్నాం. ఇదే ఒక ముస్లిం లాయర్ చేశాడని తెలిస్తే ఇప్పటికీ పోటా, మకోకా, ఏ టెర్రరిజం కేసులు అన్నీ కూడా ఎన్ఐఏ ఫైల్ చేసి అతన్ని తీసుకుపోయి పూర్తి కుటుంబాన్ని, పూర్తి సమాజాన్ని ఇప్పటికీ తీవ్రవాదులు, ఉన్మాదులు, ఉగ్రవాదులు అని చెప్పి చెప్పేసేవారు. అంటే రాకేష్ కిషోర్ ఒక హిందుత్వవాది అని చెప్ప రాకేష్ కిషోర్ గురించి ఏం చెప్పట్లేదు? అంటే ఇక్కడ కూడా మెజారిటీ మైనారిటీ అంశాలు తీసుకొస్తున్నారా? నేను ఎక్కడ కూడా బిఆర్ గవాయ్ గారిని ఒక దళిత జడ్జిగా పేర్కొనలేదు. కానీ మీరు సామాజిక మాధ్యమాల్లో చూస్తే ప్రతి ఒక్క చోట దీన్ని ఈ విధంగానే తీసుకెళ్తున్నారు. అంటే మన భారతదేశ ఖ్యాతిని మీరు ఏ విధంగా దిగజారుస్తున్నారు ప్రపంచ ఆ పటంలో, ప్రపంచ దేశాల ముందు అనేది మీరు గుర్తించాలి. కావున ఏదైతే ఇప్పుడు బిఆర్ గవాయ్ గారిపై చేసిన దాడిని మతపరమైన, కులపరమైన కోణంతో అయినా సమర్థిస్తున్న వారు తీవ్రవాదులు, ఉగ్రవాదులు, ఉన్మాదులతో సమానం. ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు ప్రతి ఒక్కరు కూడా ఈ తాలిబాన్ మైండ్ సెట్ కానీ, హిందుత్వ మైండ్ సెట్ కానీ వీటన్నిటికీ కూడా వ్యతిరేకంగా ఉంటారు అనేది మీరు గ్రహించాలని నేను మీ అందరి ముందు ముందు నుంచే నా సామాజిక మాధ్యమాల ద్వారా మిమ్మల్ని కోరుతూ వస్తున్నాను. ఏ రోజైతే వస్తుంది అని అనుకున్నామో అటువంటి ఘోరమైన రోజు భారతదేశం మొత్తం తలదించుకునేలా ప్రపంచ పటంలో, ప్రపంచ దేశాల ముందు ఈ రాకేష్ కిషోర్ అనే వ్యక్తి మన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాపై షూతో దాడి చేస్తూ సనాతన ధర్మం అంటూ దానికి సాకు చూపడం అనేది నేడు దాన్ని కూడా కులం, మతం మరియు హిందుత్వం పేరుతో, సనాతన ధర్మం పేరుతో సమర్థించుకుంటున్న వాళ్లపై ఎందుకు తీవ్రవాదం, ఉగ్రవాదం, ఉన్మాదం మరియు పోటా అనే కేసులు పెట్టి మీరు ఎన్ఐఏతో ఎందుకు విచారణలు జరపకూడదు, జరపరాదు అనేది కూడా మీరందరూ గ్రహించాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. అడ్వకేట్ సాదిక్ షేక్ అను నేను ముందు నుంచే సామాజిక మాధ్యమాల ద్వారా మీ అందరి ముందు ప్రజలను చైతన్యపరచాలని, సంఘటితం చేయాలని, రాజ్యాంగం కొరకు, ప్రజాస్వామ్యం కొరకు, మత సామరస్యం కొరకు నేను చేస్తున్న పోస్టింగ్లలో మీరు చూడవచ్చు. ఏదైతే ముస్లిం మైనార్టీలు దళితులపై దాడులు చేస్తున్న వాళ్ళను హీరోలుగా, రేపులు చేస్తున్న వాళ్ళు ఏదైతే గొప్పవారిగా వారికి సన్మానాలు చేయడం, వారిని పొగడడం, మర్డర్లు చేస్తున్న వారిని కూడా గొప్ప వాళ్ళుగా కీర్తించడంపై ఈ కల్చర్ అనేది చాలా ప్రమాదంగా సాగుతుంది. మైనార్టీలు తప్పు చేస్తే బుల్డోజర్లతో ఇల్లులు కూల్చివేయడం, అదే ఇంకేదైనా ఎవరైనా చేస్తే వారికేమో మతం కోణంలో వారిని క్షమించి వేయడం లేదా వారి గురించి చూసి చూడనట్టుగా వ్యవహరించడం అనే మన భారతదేశంలో చాలా తప్పుగా జరుగుతుంది అని చెప్పి ఆది నుంచి చెప్తూ వస్తున్నాము. ఈ రోజు ఆ రేపిస్టులను, మర్డర్లు చేసిన వాళ్ళని, దళితులు, మైనార్టీలు, క్రిస్టియన్ల క్రిస్టియన్లపై హింస చేస్తున్న వారిని అప్పుడు ఎలా ప్రశంసించారో, ఈ రోజు మళ్ళీ బిఆర్ గవాయ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాపై కూడా ఈ విధమైన షూ విసిరి, ఆ షూ విసిరిన రాకేష్ కిషోర్ను ఒక హీరోగా, ఒక హిందుత్వ ఐకాన్ గా చెప్తుంటే మీరు చూసుకుంటే వీరు చేస్తున్నది ఏదైతే మహాత్మా గాంధీని చెప్పిన నాథూరామ్ గాడ్సేని కూడా వారు ఒక ఐడియల్ గా, ఒక ఐడల్ గా మరియు హీరోగా వారు చెప్తున్న ఆ సంతతికి చెందిన వారిలో నుంచి వస్తున్న ఈ భావాజాలమే మన భారతదేశానికి, రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ఎంతో చాలా భయంకరమైన పరిస్థితులు తీసుకొస్తుందని చెప్పాము. ఈ రోజు ప్రపంచ దేశాల ముందు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాపై చెప్పు విసరడం, షూ విసరడం అనేది కూడా చర్చనీయాంశంగా మారుతూ ఇది మన ఖ్యాతికి భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఈ విధమైన ఘటన చోటు చేసుకోవడం అనేది మనకి ఎంతో సిగ్గుచేటైన విషయం అనేది మీరు గ్రహించాలని మిమ్మల్ని కోరుతున్నారు. వారు ఏ విధమైన విద్వేషం రెచ్చగొడుతున్నారో ఆ పూర్తి అంశానికి సంబంధించి advocate Sadiq Shaik YouTube channel long వీడియోలో పొందుపరుస్తున్నాను. మొదట పిఐఎల్ ఫైల్ చేయడం నుంచి మొదలుకొని దాని తర్వాత బిఆర్ గవాయ్ గారు విష్ణుమూర్తి విగ్రహానికి సంబంధించి ఇచ్చిన తీర్పు, దాని తర్వాత ఈ రాకేష్ కిషోర్ ఏ విధంగా అయితే దాడి చేశాడో పూర్తి వివరణ మీకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్లో పొందుపరుస్తున్నాను. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ఎవరైతే సమర్థిస్తున్నారో వారితో కూడా మీరు వాదనలు ఆడకుండా మీరు ఖండిస్తున్నది ఖచ్చితంగా B R Gavai chief justice of India గారిపై దాడి అనేది ప్రజాస్వామ్యంపై దాడి, రాజ్యాంగంపై దాడి, మన భారతదేశ ఖ్యాతిని పూర్తిగా ఒక మతోన్మాద హిందుత్వ కాషాయవాదంగా చేసేయడానికి చేస్తున్న ఈ కుట్రలను మనం ఇప్పుడు అడ్డుకోకపోతే రేపటి రోజు జంగల్ రాజ్ అనేది మన దేశంలో వచ్చేసి మనం ఎంత ప్రజాస్వామ్యం, మత సామరస్యం, లౌకికవాదం అంటూ బతుకుతున్నామో దీన్ని చిన్నాభిన్నం చేసే కుట్రలను ప్రతి ఒక్కరు ఖండించాలని కోరుతూ, కుల మత రాజకీయాలకు పార్టీలకు అతీతంగా ఇప్పుడు మనం నిల్చొని మన రాజ్యాంగాన్ని, మన దేశ అత్యున్నత న్యాయస్థానాన్ని, జడ్జిలను, ఈ తీర్పులను ఏదైతే ఇస్తున్నారో వాటికి మతోన్మాద కోణంతో దాడులను ఖండిస్తూ ముందుకు రావాలని కోరుకుంటూ, మరిన్ని వీడియోస్, అప్డేట్స్ మరియు విశ్లేషణల కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.